రేపు బుధవారము ఏకాదశి. ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఆరు గంటల నుండి ఏడు గంటల నలభై ఐదు మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గర ఇది చల్లండి. అలా చల్లితే చాలు, మీ కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీ ఇంట్లో ఉండే బాధలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. రేపు అమలకి ఏకాదశి, ఇది చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. అందులో మనకేంటంటే బుధవారం కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని మనకు పండితులు కూడా స్పష్టంగా చెబుతున్నారనమాట. కావున ఈ పరిహారం ఆచరించండి. ఇలా గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల, ఇది అంటే చిలకరించుకోవటం వల్ల ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగిపోతుంది. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది రావటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, పరమ పవిత్రమైన ఏ తిథి రోజున చక్కగా గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇలా చల్లుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లో ఉండే సమస్యలతో బాధలతో పాటు మీకు ధనం కూడా రావటం అనేది ప్రారంభమవుతుంది. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకు బుధవారం ఏకాదశి వచ్చింది కాబట్టి ఈ రోజున మనం మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం ఆచరించాలి. మనకేంటంటే ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో మనకు ప్రతి నెల ఏకాదశి వస్తూనే ఉంటుంది. దేని శక్తి దానికి ఉంటుంది కాబట్టి రేపు బుధవారంతో అంటే కూడి వచ్చే ఏకాదశి చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఇలా ఆచరించుకోండి. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటేనండి, మన ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి, కొన్ని బాధలు మనం పడుతూ ఉంటాము. అవేంటంటే మనం బయటికి చెప్పుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాము, సతమతమైపోతూ ఉంటాం కదా. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ బాధలు ఆ కష్టాలు వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడగలుగుతాము. ముఖ్యంగా మనం ఏంటంటేనండి, ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంటే మొదటి పరిహారం ఏంటంటే ఇది చాలా శక్తివంతమైనది, చాలా అద్భుతమైనది. ఎవరికైతే ధనం రావటం లేదు, డబ్బు లేదు, ఎంత సంపాదించినా మిగలటం లేదు, మా ఇంట్లో చిల్లి గవ్వ కూడా ఉండటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం ముందు చెప్పే పరిహారం అనేది ఆచరించండి. అంటే ఈ ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి, మనం చక్కగా రావి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుని తాకాలి. అలా తాకడం వల్ల ఏంటంటే జన్మ జన్మల పాపాలు పోతాయి. అలానే కాకుండా చక్కటి యోగం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఏదైనా శాపము మనం తెలియక పాపం చేసినట్టయితే దాని నుంచి కూడా మనం బయటపడగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. రావి చెట్టుని తాకటం వల్ల సర్వ పాపాలు నశిస్తాయని మనకు పురాణాలే చెబుతున్నాయి. ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు చక్కగా అంటే రావి చెట్టుని తాకటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. ఇంకా దానికి తోడు ఏంటంటే కనుకనండి, ఈ రోజు మనం చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. మనం పెద్దగా ఏ పనులు చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇంట్లో ఈ రోజు ఏంటంటే కనుక ముల్లంగి, అలానే కాకుండా మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే ముల్లంగి, ములక్కాడ, అలాగే వచ్చేసి ఏంటంటే వంకాయ కూరని ఇంట్లో అస్సలు వండుకోకండి. అలా వండుకుంటే జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. మళ్ళీ మనం ఏంటంటే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటామన్నమాట. కాబట్టి ఇలాంటి వంటలు చేయకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా సాయంత్రం పూట మనం ఏంటంటే ఒక్క రావి ఆకుని తీసుకోవాలండి. రావి చెట్టు దగ్గర నుంచి ఒక చిన్న రావి ఆకుని తెచ్చుకోండి. మన ప్రక్కనే అంటే రావి చెట్లు కూడా ఉంటూ ఉంటాయి కదా, అక్కడి నుంచి కూడా ఒక రావి ఆకుని స్వీకరించుకోండి. మీ ఇంట్లో ఏంటంటే ఈ రావి ఆకు ఉంటుంది కదా, ఆ రావి ఆకుని తీసుకోండి. అలా రావి ఆకుని తీసుకున్న తర్వాత ఏంటంటే దానిపైన చక్కగా స్వస్తి గుర్తును వెయ్యండి. అలా స్వస్తి గుర్తు వేసిన తర్వాత మీ ఇంటి గుమ్మం పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సంపూర్ణంగా అమ్మ మనని ఆశీర్వదిస్తుంది. అలానే కాకుండా మన ఇల్లు చక్కగా తులతూగుతూ ఉంటుందన్నమాట. డబ్బు రావటం లేదని బాధపడే వారికి ఏకాదశి తిథి రోజున ఎవరైతే రావి ఆకు పైన స్వస్తి గుర్తు వేసి కుడి పక్కన గుమ్మం దగ్గర పెట్టుకుంటారో వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం రావి ఆకుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ పనిని చేయడం వల్ల చాలా మంచిది. ఒకవేళ గుమ్మం దగ్గర అంటే బయట నుంచి పెట్టుకునే వీలు లేని వారు లో నుంచి అయినా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుంది. ఈ రోజు మీరు దీపారాధన చేస్తారు కదా, ఆ దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా రావి ఆకుపైనే ఇలా బొట్టు పెట్టేసి దీపం అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితము మీ జాతకము మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పనిని ఖచ్చితంగా చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయం బ్రహ్మాండంగా ఉందండి. ఈ ఆరు గంటల సమయం నుంచి మనకేంటంటే కనుక ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు మనకు ఈ సమయం ఉంది కదా, ఈ సమయం అంతా కూడా ఏంటంటే బ్రహ్మాండంగా ఉంది. ఒక బ్రహ్మ ముహూర్తం లాగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా మీ ఇంటి గుమ్మం దగ్గర, మీ ఇంటి అంటే పూజ గదిలో, అలానే కాకుండా మీకు ఉండే రూమ్స్లో ఈ ఒక్కటి చల్లుకోండి. అలా చల్లుకోవడం వల్ల ఏంటంటే మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇంట్లోకి ఏదైనా చెడు వచ్చినా సరే అది కూడా వెళ్ళిపోతుంది. సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే కాకుండా మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ ఇంటి వాతావరణం ఏంటంటే మీకు అనుకూలిస్తుంది. ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా మీరు కొత్త ఇల్లుని మారినా, కొత్త ఇంట్లో మీకు ఆ ఇంట్లో కలిసి రాక మీరు ఇబ్బంది పడుతున్నా, ఇల్లు మీకు అంటే అనుకూలించకపోయినా, ఇంట్లో చాలా వరకు కూడా గందరగోళ పరిస్థితులు ఉన్నాయని మీరు బాధపడుతున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి మన ఇంట్లో ఉండే వస్తువులు మాత్రమే కావాలి. మనం బయట నుంచి తెచ్చుకున్నవి పెద్దగా ఏం అవసరమే లేదండి. మనకన్నీ కూడా ఏంటంటే మన ఇంట్లో ఉంటాయన్నమాట. మనకు ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెము గంధము, కొంచెము కర్పూరం పొడి అండి. ఇవి మన ఇంట్లో ఉంటాయి కదా సర్వసాధారణంగా. ఆ తర్వాత రోజ్ వాటర్, రోజ్ వాటర్ ఆడవాళ్ళ దగ్గర ఎలాగో ఉంటుంది కాబట్టి తీసుకోండి. ఒకవేళ మీకు ఆ సమయానికి రోజ్ వాటర్ లేకపోతే మన దగ్గర గులాబీ పువ్వులు లేదంటే ఎర్ర మందార పువ్వులు ఉంటే వాటిని కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇలా కూడా వాడుకొని మనం పరిహారం చేయొచ్చు. ఇంతకంటే మంచిగా మనకు దగ్గర అత్తరే ఉందనుకోండి, అదైనా ఒక రెండు మూడు చుక్కలు వాడుకోండి సరిపోతుందనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, మీ ఇంట్లో ఎక్కువగా చెడు బాధలు, చెడు సమస్యలతో పాటు గందరగోళ పరిస్థితి నెలకొంది. మా ఇంట్లో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వస్తున్నాయి, బాధలు పడుతున్నాం, చాలా అంటే బాధను మేము అంటే అనుభవిస్తున్నామని కనుక మీరు అనుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఏం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే అందులో చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, అంటే అర అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత కుంకుమ, ఆ తర్వాత అర స్పూన్ అంత గంధము, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక చిటికెడంత కర్పూరం పొడి అనమాట. ఇవన్నీ కూడా వేసేయండి. వేసిన తర్వాత ఏంటంటే కొంచెం అంత మనకు ఒక స్పూన్ అంతా రోజ్ వాటర్ని పోయండి. లేకపోతే రెండు మూడు రోజ్ పెటల్స్ ఉంటాయి కదండి, గులాబీ పువ్వుల రెక్కలు లేదంటే మందార పువ్వుల రెక్కల్ని ఒక రెండింటిని వేసుకోండి ఆ నీటిలో. అలా వేయటం వల్ల ఏంటంటే ఆ నీళ్లు శుద్ధి అయిపోతాయి, శుభ్రమైపోతాయి, చక్కగా శక్తివంతంగా ఆ నీళ్లు మారుతాయి. అలా మారిన నీటిని మనం ఉపయోగించుకోవటం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యము, ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటం, ఇంట్లో ఉండే సమస్య వెళ్ళిపోవటం, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఏంటంటే ఇలా కలిపేసిన తర్వాత ఆ నీటిని ఏంటంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే చల్లొచ్చండి. అంటే చెడు ప్రదేశంలో చల్లకూడదు, కానీ మంచి ప్రదేశాలలో ఎక్కడైనా సరే చల్లుకోవచ్చు. మన ఇంట్లో చెడు ప్రదేశం అంటే బాత్రూమ్ కదా, అక్కడ చల్లకండి. మిగతా ప్లేసెస్ ఉంటాయి కదా, బెడ్రూము, హాలు, కిచెను, ఇంటి చుట్టూ, ఇంటి గోడలు ఇలా ఉంటూ ఉంటాయి కదా, మూల మూలల్లో ఇలా చిలకరించుకోండి. చిలకరించాలి. చల్లటం అంటే ఓ కింద పోసేయం అంటే పోసేయడం కాదు, చిలకరించుకోండి. ఇలా కనుక మీరు ఆచరించినా, ఇలా మీరు పాటించినా సరేనండి, మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. రేపు మనకు ఏకాదశి తిథి రోజున ఈ సమయం మనం చెప్పాం కదా, ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు ఈ మధ్య ప్రాంతం ఏంటంటే బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఈ సమయంలో ఈ పరిహారం కనుక మీరు ఆచరించుకున్నట్టయితే మీకు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లు మీకు ఎంత బాగా మీకు అనుకూలిస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోయే ఫలితాలను చూస్తారనమాట. ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. మాకు మంచి ఫలితాలు రావు, మాకు ఇబ్బందులు కలుగుతున్నాయని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ పనినైతే చేయండి. ఇలా చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం లేదని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు. చాలా వరకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కొంతమంది సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే కనుక ఇంట్లో అసలు అంటే భార్యాభర్తల గొడవలు జరుగుతాయి, అటు పిల్లల పరంగా కూడా వాళ్ళకి బాగుండదు, పెద్దవారి పరంగా కూడా విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో మంచి మాత్రమే ఉంటుంది, చెడు ఉండదు. చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది, చెడు అనేది మన ఇంటికి రాదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం మనము ఎన్ని ఎక్కువ సార్లు అంటే వారానికి ఒకసారి చేసుకుంటే మనకు తక్కువే అండి. ఎందుకంటే అంత చక్కటి ఫలితాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఎన్నిసార్లు మనం చేసుకుంటే అంత మంచి ఫలితం అయితే మనం పొందుతూనే ఉంటాము, పొందుతూనే ఉంటాము, ఆ ఫలితాన్ని మనం చూస్తూనే ఉంటాము అని మనకు శాస్త్రాలు గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు కూడా చక్కగా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఎందుకంటే మనం నార్మల్గా చేసేదానికంటే కూడా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు చేసుకుంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఇంటి పరంగా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి రేపు అమలకి ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి ఖచ్చితంగా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారి ఇంట్లో ఉండే ఇబ్బందులతో పాటు వారికంతా కూడా మంచి జరుగుతుంది. సుఖ సంతోషాలతో వాళ్ళ ఇల్లు తులతూగుతూ ఉంటుంది అని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలాగే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే కనుకనండి, ఇది ఇంటి పరంగానే కాదు, మనం వ్యాపారం చేస్తాము, ఏదైనా షాపును పెట్టాము, ఏదైనా అంటే ఏదైనా ఒక వస్త్రాన్ని అంటే ఒక వస్త్రాల షాపు కానీ, లేదంటే బట్టల షాప్ కానీ, లేకపోతే ఏ షాప్ అయినా పర్వాలేదు, మనము అంటే తిండికి సంబంధించిన షాపు కానీ, హోటల్స్ కానీ, లేదంటే ఏదైనా చిన్న బండి పెట్టుకొని మనం అమ్ముకుంటూ ఉంటాం కదా, అలాంటి దగ్గర కూడా అండి మనం ఇది చల్లుకోవడం వల్ల ఏంటంటే అక్కడ చెడు అనేది రాదు. మన మనం ఏంటంటే వ్యాపారం చేస్తున్నట్టయితే నాలుగు కండ్లు మన మీద ఉంటూ ఉంటాయి. ఆ నాలుగు కండ్లను కూడా తరిమి కొట్టడానికి పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. అలా కూడా మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. ఇలా చేయటం వల్ల అయితే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ఇంకా చక్కటి యోగంతో మీరు ఇంకా ఎప్పుడు కూడా అండి సంతోషంగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. ఇంటి పరంగా కొంతమంది మనం చూసుకుంటామండి, ఇంట్లో కొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఆ గొడవలు చాలా జరుగుతూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే భార్యాభర్తలకు కూడా విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల పరంగా ఏంటంటే పిల్లలకు, పిల్లల పరంగా ఏంటంటే పెద్దవారికి ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా. ఆ గొడవల నుంచి కూడా మీరు బయటికి రావడానికి పరిహారం అయితే చక్కగా సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుంది. మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకంతా కూడా అనుకూలంగా ఉండేలాగా చేస్తుంది అని మనకు శాస్త్రం స్పష్టంగా చెబుతుందన్నమాట. కాబట్టి ఏకాదశి పరమ పవిత్రమైన తిథిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం అయితే మీరు తప్పకుండా చెయ్యండి. ఇలా చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. వ్యాపార పరంగా ఇంటి పరంగా అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మొత్తం చల్లే కంటే కూడా మనం ఏంటంటే మూల మూలలో అంటే మూల అడుగు భాగాన మన ఇంటి యొక్క అడుగు భాగాన మూలలు ఉంటాయి కదండి, మనకు నాలుగు మూలలు ఉంటాయి నార్మల్గా. ఆ మూలల్లో ఏంటంటే కింది భాగంలో నీళ్లను చిలకరించండి. చక్కగా ఏంటంటే ఆ గ్లాసులో మనం ఐదు చేతులు పెట్టి తీసి ఆ నీళ్లు మనకి చేతులకు ఎంతైతే వస్తాయో అలా తీసేసుకుని ఆ నీళ్ళను మనం చిలకరించుకోవాలి. గదుల్లో ఇప్పుడు మీకు బెడ్రూమ్ ఉంది, బెడ్రూమ్లో నాలుగు గోడలకు అంటే నాలుగు మూలల దగ్గర చిలకరించుకోండి. మరి పైన కాకుండా కొంచెం కింద చిలకరించుకోండి. మన ఇంట్లో చెడు కానీ, ఇబ్బంది కానీ, సమస్య కానీ, బాధ కానీ ఇవన్నీ కూడా ఏంటంటేనండి ఎక్కువగా మన ఇంట్లో ఉండేది ఎక్కడంటే కనుక మన యొక్క మూలల్లో అనమాట. మూలల్లో అధికంగా చెడు అనేది ఉంటుంది. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. కాబట్టి ఆ చెడు తొలగిపోవాలన్నా, సమస్య పోవాలన్నా, బాధ పోవాలన్నా, ఇంట్లో గొడవలు జరగకుండా మనశ్శాంతిగా ఉండాలన్నా, ఆ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా సరేనండి ఇలా మీరు చెయ్యాలన్నమాట. ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పదిహేను రోజులకు ఓసారైనా సరే మీరు కనీసం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా మీకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది మీరు చూసి ఆశ్చర్యపోతారండి. అంటే మనం ఏదైనా వ్యాపారం చేసే స్థలాల దగ్గర కూడా చేసుకోవచ్చు అనమాట. అలా చేయటం వల్ల కూడా అధికంగా ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఇదేంటంటే చాలా శక్తివంతమైన పరిహారము, చాలా శక్తితో కూడుకొని వస్తున్న పరిహారం. కాబట్టి ఇప్పటి పరిహారం అయితే కాదు, చాలా పురాతనమైన పరిహారం అండి. కావున ఆచరించుకోండి. ఇంటి చుట్టూ చల్లే వీలుంటే ఇంటి చుట్టూ కూడా చల్లుకోండి, అలా కూడా మీకు ఫలితం వస్తుంది. అలా కూడా మీకు ఏంటంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అమ్మవారు కూడా మిమ్మల్ని అనుగ్రహించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మీకు ఇక జీవితంలో డబ్బుకు లోటు లేకుండా కూడా చేసే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి.